Hello madam, ఎలా ఉన్నారు?
హాయ్రా, ఫైన్ అమ్మా.
మేడం, చాలా మంది కూడా అంటే మీరు చేసిన వీడియోస్కి మంచి కామెంట్స్ అంటే వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే ఏదన్నా మంచి ఫేస్ ప్యాక్ ఉందా? సో ఉంటే కొంచెం మేడంని అడిగి చెప్పండి. సో మనం ఆల్రెడీ వాళ్ళని కామెంట్ చేయమని కూడా అడుగుతున్నాం. సో ఈరోజు మన వ్యూయర్స్ కోసం ఏదైనా మంచి ఫేస్ ప్యాక్ చెప్పగలరా?
ఓకే, ఆల్రెడీ ఇంతకుముందు మనం చందనం ఫేస్ ప్యాక్ చూపించాను.
చేసాం. అవును అవును.
ఇప్పుడు మనం ముల్తానా మిట్టితోటి ఎలాంటి ఫేస్ ప్యాక్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే,
ముల్తానా మిట్టి అన్నా ముల్తానా మట్టి అన్నా రెండు ఒకటే.
<laughs> రెండు ఒకటే.
అది ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ప్రొనౌన్సియేషన్ అనేది ఉంటుంది, పలికే విధానం అనేది.
విధంగా. ఓకే.
సో అయితే మనం దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వాడము, అన్నీ కూడా ఇవన్నీ మన కిచెన్లోనే ఉండేవి.
ఓకే.
లేకపోయినా బయట షాప్స్లో కూడా ఇవి ప్రతి షాప్లో దొరుకుతున్నాయి. సో చూసేద్దాం అవేంటియో.
Okay madam.
First ingredient వచ్చేసి ముల్తానా మిట్టి, అండ్ సెకండ్ వన్ వచ్చేసి చందనము, అంటే గంధం అంటాం కదా అది.
Okay.
థర్డ్ వన్ వచ్చేసి మందారము ప్లస్ గులాబీ పెటల్స్ ఉంటాయి కదా, ఆ పువ్వుల్ని డ్రై చేసిన పౌడరు.
Yes yes. Okay madam.
And ఇంకొకటి వచ్చేసి పసుపు కొంచెం, And ఇంకొకటి వచ్చేసి నిమ్మకాయ, and aloe vera.
Okay.
Last one వచ్చేసి కొంచెం coconut oil.
Okay. So processing చూసేద్దాం madam.
Okay done.
Okay.
First కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, తర్వాత మళ్ళీ ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు.
Okay madam.
కొంచెం
Yes.
Water కొంచెం యాడ్ చేసుకోవాలి. అండ్ చందనం పౌడరు ఒక half table spoon, and Multani mitti. So Multani mitti అనేది మనకి నార్మల్ సాయిల్ ఎలానో ఈ ముల్తానా మిట్టి స్టోన్స్ కూడా మనకి దొరుకుతాయి బయట. సో కొంతమంది నార్మల్గా కొంచెం కలర్ కలిపి ముల్తానా మిట్టి అని బయట అమ్ముతున్నారు. అలా కాకుండా మనకి మంచి ఒరిజినల్ కావాలి అంటే ముల్తానా మిట్టి స్టోన్ తెప్పించుకోండి, ఇంకా బాగుంటుంది.
ఓకే.
సో ఇది ఫేస్ని పట్టండి, కొంతమందికి కొంచెం పెద్ద మొహాలు ఉంటాయి, సో అటువంటి వాళ్ళు కొంచెం ఎక్కువ, చిన్న ఫేసెస్ అయితే ఒక చిన్న టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇది వచ్చేసి ఒక పెద్ద టేబుల్ స్పూను.
Okay.
అండ్ గులాబీ అండ్ మందారం పెటల్స్తో చేసిన పౌడరు ఇది ఒక టేబుల్ స్పూను. అండ్ పసుపు కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు. అండ్ అలోవెరా ఉంది కదా, చక్కగా దీన్ని మనం ఇలాగా తీసేసుకొని ఇలా వేసేసుకోవడమే. కావాలి అంటే మీరు ముందుగానే జ్యూస్ అలా ప్రిపేర్ చేసేసి పెట్టేసుకోండి.
ఇలాగా aloe vera gel and coconut oil వచ్చేసి కొబ్బరి నూనె. ఎందుకు అంటే ఇవన్నీ మనం అప్లై చేసినప్పుడు కొన్ని అంటే ఒక్కొక్కళ్ళ స్కిన్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, టైప్ ఆఫ్ స్కిన్స్ అనేవి ఉన్నాయి. సో అన్ని స్కిన్స్కి సూటబుల్ అయ్యే ఇది ముల్తానా మట్టి ఫేస్ ప్యాక్.
ఓకే.
సో అందుకని ఇందులో మనము ఒక 10 డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ వేస్తున్నాం. ఎందుకంటే స్కిన్ డ్రై అవ్వకుండా, ఇరిటబుల్గా లేకుండా ఫ్రెష్గా ఉండడానికి ఇది వాడతాము. ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూను వేస్తాము.
సో, అంటే మేడం లెమన్ ఏసే వాళ్ళకి కూడా కొంతమందికి ఇచింగ్ ఇష్యూస్ ఉంటాయి కదా!
అంటే కొంతమందికి ఆల్మోస్ట్ మనం ఇందులో ఇప్పుడు కోకోనట్ ఆయిల్ యాడ్ చేసాం కదా, సో ఆ ఇచ్చింగ్ అనేది కంట్రోల్ అవుతుంది కోకోనట్ ఆయిల్ వల్ల.
హ్మ్. అవును. హ్మ్. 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 ఓకే. సో, ఇందులో వాటర్ యాడ్ చేసుకోవచ్చా మేడం?
వాటర్ మళ్ళీ మనం యాడ్ చేయాలి. లెమన్ కూడా పిండేసి
ఓకే.
ఒక్క నిమిషం. సో ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసేద్దాం.
హ్మ్. లెమనేనా?
లెమన్ పిండేసి.
హ్మ్.
సో ఇది ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా అన్నీ కలుపుకున్నాం కదా, దీన్ని కొంచెం ఇలాగా బాగా మన ఫేస్కి సరిపోయే స్ట్రక్చర్ వచ్చే వరకు ఇలా మిక్స్ చేసేసేసుకొని
సో, ఎంతసేపు ఉంచుకోవాలి మేడం ఫేస్‌కి?
ఫస్ట్ దీన్ని మనము ఇలా కలిపేసేసుకొని ఒక 10 minutes 15 minutes అలా పెట్టేసుకోవాలి.
హ్మ్.
అలా పెట్టేసుకున్న తర్వాత అది కొంచెం బాగా సాఫ్ట్ అయిపోతుంది, క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది బాగా.
ఓకే.
సో ఆ తర్వాత మనం చక్కగా మన ఫేస్కి అప్లై చేసేసుకొని మినిమం ఒక 15 or 30.
హ్మ్.
కొంతమంది ఏంటంటే వెంట వెంటనే వాష్ చేసుకుంటారు, కానీ ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది దీని రిజల్ట్, మంచి రిజల్ట్స్ ఉంటుంది.
మంచి రిజల్ట్స్ ఉంటుందంట.
అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటి అంటే ఇందులో మనకి ముల్తానా మిట్టి వల్ల మనకి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్.
లైక్ అందులో మనకి సిలికా, క్వార్ట్జ్, మినరల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మన స్కిన్ అనేది గ్లో అవుతుంది అండ్ డెడ్ సెల్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది అప్లై చేసుకున్న తరువాత మనం కొంచెం ఎక్కువ టైం కనుక అలానే ఉంచుకుంటే మనకి అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది ఫేస్ పైన, సో అదంతా కూడా మొత్తం బయటకు వచ్చేస్తుంది, మొత్తం రాలిపోతుంది.
హ్మ్. అవును. ఓకే.
సో ఇది Each and every person apply చేసుకోవచ్చు. అబ్బాయిలకు కూడా ఇంకా మంచి రిజల్ట్స్ ఉంది దీనివల్ల. ఎందుకంటే నేను నా పేషెంట్స్ కొంతమందికి సజెస్ట్ చేశాను. సేమ్ ఈ పౌడర్ మన క్లినిక్లో కూడా ఉంటుంది, అన్నీ కలిపినవి బాగుందన్నారు, మంచి రిజల్ట్స్ ఉండింది.
ఓకే.
అబ్బాయిలు అమ్మాయిలు అందరూ వాడచ్చు. నార్మల్గా స్కిన్ గ్లో కావడానికి, అన్వాంటెడ్ హెయిర్ పోవడానికి, అండ్ యాక్ని తగ్గడానికి, పింపుల్స్ అవన్నీ కంట్రోల్ అవ్వడానికి న్యాచురల్గా ఇటువంటివి చేసుకోండి. కెమికల్ బేస్డ్వి కొంచెం కంట్రోల్ చేసుకోవడం మంచిది మీరు.
ఓకే.
ఓకేనా?
Okay madam. So చూసారు కదా, మంచి ఫేస్ ప్యాక్ మనకు ముల్తానీ మట్టితో ఇన్ని కలిపి రాస్తే ఇంత మంచి ప్రయోజనం ఉంటుందని బహుశా నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం తెలుసుకున్నాను. సో మీకు కూడా తెలిస్తే కూడా కింద కామెంట్ చేయండి. ఒకవేళ ఈ ఫేస్ ప్యాక్ మీరు వాడినట్లయితే ఆ రిజల్ట్స్ కూడా తప్పకుండా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా మీరు కామెంట్ చేస్తే ఆ వీడియోస్ చేయడానికి కూడా మేము ట్రై చేస్తాం. Thank you so much madam.